హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. This is Suma. నేనంటే చాలా రోజుల నుంచి మూవీకి వెళ్దాం అనుకుంటున్నా, కాకపోతే మా ఆయనకి టైం చిక్కట్లేదు అని ఈరోజైతే టైం కుదిరింది. సో అలా బయటకు వెళ్ళాము. ఇప్పుడైతే ఇంటి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళాము. సో స్టార్ట్ అయితే అయ్యాం కానీ బాగా ఆకలేసింది. సో రెస్టారెంట్ ఏదైనా వెళ్ళి లంచ్ చేద్దామని చెప్పి లంచ్కి అయితే వెళ్ళాము. ఓకే, ఈ హోటల్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఇక్కడ షోర్మా దొరుకుతుందని. నాకు షోర్మా అంటే చాలా ఇష్టం. మా ఆయన ఎలా చూస్తున్నారో. షోర్మా అంటే లేదు అన్నారు. సో స్టార్టర్ చేసేపటికి ఇంకా టైం పడుతుందని చెప్పారు. అందుకే ముందుగా అయితే టూ బిర్యానీస్ అయితే తీసుకున్నాం. చికెన్ పాప్కార్న్ కూడా చెప్పాను, కానీ దాన్ని ప్రిపేర్ చేయడానికి టైం పడుతుందన్నారు. సో ముందుగా బిర్యానీ అయితే రెడీ ఉంది అని చెప్పి ముందుగా బిర్యానీ తినేద్దామని చెప్పి మా ఆయన ప్లేట్కి సర్వ్ చేస్తుండు. అలా ఇక్కడ బిర్యానీ కూడా మన కేఎఫ్సి చికెన్ మొత్తం దొరుకుతుంది ఈ హోటల్, అందుకే ఇష్టం. అంటే సబ్ సపరేట్గా ఉంటుంది కదా, ఇక్కడైతే ఒకే చోట్ల దొరుకుతుంది. అలా నేనైతే వీడియోస్ చేస్తున్నా. ఇక్కడైతే ఆర్డర్ కూడా ఇచ్చాను చికెన్ పాప్కార్న్కి, వస్తున్నట్టే అనుకుంటా. ఇక్కడ చూసారా, బర్త్డే, యానివర్సరీ ఏదో ఫంక్షన్ ఉన్నా కూడా బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు లంచ్ చేసి. ఈ స్పెషాలిటీ కూడా బాగుంది, నాకైతే నచ్చింది. నేను ఎప్పుడు వెళ్ళినా ఈ హోటల్కే వస్తాను. ఇంకా ఒక సోడా, లెమన్ లెమన్ సోడా తీసుకున్నాం. ఇంకా చూసారా నా ఫేవరెట్ వన్ చికెన్ పాప్కార్న్. ఇదంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. చాలా రోజుల తర్వాత తింటున్నా. I love chicken అంటే మస్తు. అప్పుడు దాన్ని ప్రిపేర్ చేశారు కదా, అలా కాలుతూ ఉంది అది, వెరీ హాట్ you know. అయినా పర్లేదు అని అలా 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 తినేసాను. నాకు ఇది మళ్ళీ పెప్సీ అడుగు, పెప్సీ అంటే ఇష్టం, పెప్సీ చిక్కలేదు. మా ఆయనదైతే లంచ్ అయిపోయింది. నేను ఎప్పుడూ లేటే, మా ఆయన ఎప్పుడు ముందుగా అయిపోతుంది, నాకు కానీ ఎప్పుడు లేటే. టేస్ట్ కూడా మస్తు ఉంది అలా తింటూ ఉంటే. బిర్యానీకి పాప్కార్న్కి మస్తు కాంబినేషన్, నాకైతే తెగ నచ్చింది. ఇంకా అయితే అలా తింటున్నా నేను.
మా ఆయన ఎప్పుడు తిడుతుంటారు ఎక్కడ వెళ్ళినా లేట్గా తింటాము అని. సో ఫుడ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా మూవీకి వెళ్దామని మూవీకి అయితే వెళ్ళాము. ఇక్కడ చూసారా, అంటే దేవర మూవీకి వచ్చాము ఈరోజు. చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకుంటున్నాను కానీ టైం చిక్కలేదు. సో దేవర అని కన్నడలో ఉంది, ఇది కర్ణాటక కాబట్టి కన్నడలో రాశారు, కన్నడనే లాంగ్వేజ్ ఉంది అక్కడ. అవును, నేను బ్యాగ్లో అయితే ఇక్కడ కూడా చికెన్ పాప్కార్న్ పార్సల్ తీసుకొచ్చా, మర్చిపోయాను, ఎందుకు వెళ్ళి పరిగెత్తి వెళ్ళి మరీ తీసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే టికెట్ కోసం అలా నిల్చున్నారు. ఇది నేను చిన్నప్పుడు ఇలా వెళ్ళేదాన్ని థియేటర్లకి, కానీ ఇప్పుడు నేను ఉండేది విలేజ్ కాబట్టి బాగుంది, విలేజ్ ఫీలింగ్ ఇస్తుంది మొత్తం థియేటర్ అలా. ఇంకా టికెట్ అయితే కొనేసాం, ఇప్పటికీ లోపలికి వెళ్తున్నాం మూవీ చూడ్డానికి. I'm so exciting. అంటే మూవీ స్టార్టింగ్ పెట్టలేదు, కాపీరైట్ వస్తుందనేమో అనుకొని ఒక సిమ్ పాట అయితే రికార్డ్ చేశాను. సో థియేటర్లో అంత రష్ ఏమీ లేదు, అంటే అప్పుడే వచ్చి వన్ వీక్ టూ వీక్ అయితే ఉంది మూవీ, అందుకే లేదు అనుకుంటా. అయినా కర్ణాటక కదా, తెలుగు మూవీ ఎక్కువ చూడరు అనుకుంటా. సో ఇదే అండి ఈరోజు వీడియో. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, హోటల్లో డిన్నర్ చేశాను, బయటకు వెళ్ళాను అండ్ మూవీ చూశాను. ఈ రోజుకి ఇలా గడిపేశాను. సో మరికొన్ని వీడియోస్ కోసం ప్లీజ్ అలా ఫాలో చేయండి, ఓకేనా? మరికొన్ని వీడియోస్తో వస్తాను. Bye bye, thank you for watching. Please like and subscribe my channel. Thank you for watching. Like, comment, of course subscribe my channel. Thank you so much. Bye bye. Love you all.